తెలంగాణ ప్రభుత్వం కొన్ని కులాలను ST సామాజిక వర్గంలో చేర్చడానికి తీర్మానం చేయడం జరిగింది. ఆ కులాలు ముఖ్యంగా అంటే ST సామాజిక వర్గంలో లేదా గ్రూప్లో చేర్చడానికి తీర్మానం చేసినటువంటి కులాలు ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఇందులో వాల్మీకి బోయ, పెద్దబోయ, తర్వాత బేదార్, కిరాతక, నిషాద, అదేవిధంగా బాట్ మధుర, చమార్ మధుర, తలయారి, చుండువాలు, ఇవన్నీ కూడా ఈ కులాలను ST సామాజిక వర్గంలో చేర్చడానికి తెలంగాణ ప్రభుత్వము అసెంబ్లీలో ఫిబ్రవరిలో 2023లో తీర్మానం చేసింది. ఇలాంటి తీర్మానమే 2016లో కూడా చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం యొక్క ఆమోదం కోసం వేచి చూస్తున్నారు. సో ఈ కులాల యొక్క పేర్లు చాలా ఇంపార్టెంట్. వీటితో పాటు ఆదిలాబాద్, ఆసిఫాబాద్లో ఉన్నటువంటి మాలీ సామాజిక వర్గాన్ని కూడా ST కులాల్లో చేర్చడానికి ప్రయత్నం అనేది జరుగుతుంది. అదేవిధంగా వాల్మీకి బోయ, అదేవిధంగా కాయితీ లంబాడా. సో ఒకసారి మళ్ళీ మనం చూద్దాం ఏమేమి ఉన్నాయి. ఎందుకంటే ఎగ్జామ్లో ST సామాజిక వర్గంలో చేర్చబడడానికి తెలంగాణ ప్రభుత్వము ప్రతిపాదించినటువంటి కులాన్ని గుర్తించండి అని అంటాడు. సో కాబట్టి వాల్మీకి బోయ, పెదబోయ, కాయితీ లంబాడా, తలయారి, చుండువాలు, అదేవిధంగా బేదర, కిరాతక, నిషాద, తర్వాత మాలి, తర్వాత బాట్ మధుర, చమార్ మధుర, ఇవన్నీ కూడా ప్రతిపాదించబడినటువంటి కులాలు, ST సామాజిక వర్గంలో చేర్చడానికి ప్రతిపాదించబడినటువంటి కులాలు. సో వీటిని గుర్తుంచుకోవాలి, చాలా ఇంపార్టెంట్.